అమ్మా ప్రత్యంగిర అమ్మా శరణు శరణు తల్లి. ఈరోజు మనం ఎంతో అద్భుతంగా మన ప్రత్యంగిర అమ్మ యొక్క పాటను, ఈ యొక్క టీజర్ను విడుదల చేయడం జరుగుతుంది. ఆ యొక్క అమ్మ కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుతూ అందరి కరతాళ ధ్వనులతో అమ్మ యొక్క పాట టీజర్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. జై ప్రత్యంగిరా మాత, జై జై ప్రత్యంగిరా మాత.
మాఘమాస మఖ నక్షత్రాన శివశక్తి స్థలంలో వెలసిందిరా, కోరిన కోర్కెలు తీర్చే తల్లి కల్పవల్లి బంగారు తల్లి, కోరిన కోర్కెలు తీర్చే తల్లి కల్పవల్లి బంగారు తల్లి. అమ్మా ప్రత్యంగిర అమ్మరా మన అమ్మా ప్రత్యంగిర అమ్మరా, అమ్మా ప్రత్యంగిర అమ్మరా మన అమ్మా ప్రత్యంగిర అమ్మరా, అమ్మా ప్రత్యంగిర అమ్మరా మన అమ్మా ప్రత్యంగిర అమ్మరా, అమ్మా ప్రత్యంగిర అమ్మరా మన అమ్మా ప్రత్యంగిర అమ్మరా.